Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు కృప మీ అందరికీ సదా తోడే ఉండునుగాక. మంచి వాగ్ధానం, good promise వీక్షిస్తున్న నేటి భక్తులకు, శ్రేయాభిలాషులకు chinnamanda పరిచర్య తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మంచి మాట ఏమిటనగా రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. ఈరోజు ప్రభు ఇస్తున్న ఒక మంచి వాగ్దానపు మాట ఏంటంటే, యేసు క్రీస్తు ద్వారా ఉగ్రత నుండి రక్షించబడుదుము. భయంకరమైన ఉగ్రత దినాలలో లేదా భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. దేవుని ఉగ్రత నుంచి రక్షించబడతామని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎలాగ రక్షించబడతావు? యేసు రక్తము వలన ఎవరైతే కడగబడి నీతిమంతులు అవుతారో వారే ఉగ్రత నుంచి రక్షించబడతారట. చాలామంది అంటారు, ఏటో మా ఇంట్లో ఈ పరిస్థితి, ఏం చేసినా నష్టమే, కష్టమే, శోధనే, ఏనాడు చేసిన పాపమో, ఏమంటే ఎవరో పాపం అండి, ఆ పాపం ఎలా కొడుతుందండి. కొంతమంది అంటే నువ్వు ఒక ఇంటికి వెళ్తే ఆ పాపమేమో మా ఇంట్లో ఇలా ఒకరు చనిపోయారు లేదు అది ఇది అని చెప్తున్నారు. చనిపోయిన వారు నరకానికి వెళ్ళిపోతున్నారు. నీవైనా ఉగ్రత నుంచి రక్షించబడాలి అని అంటే ఇప్పుడున్న నీ కుటుంబమైన, నీ స్నేహితులు, నీ బంధువులు భయంకరమైన నరకం అనే ఉగ్రత నుంచి, నరకం అనగా అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, అనగా అగ్నిగుండం నుంచి ఎవరు తప్పించలేరు. తప్పించబడాలనంటే యేసు రక్తము వలన కడగబడిన వారి నీతిమంతులు అవుతారండి. ఆ నీతిమంతులు అయిన తదుపరే నా ప్రభు ఉగ్రత నుంచి నా ప్రభు నిన్ను రక్షిస్తాడు. ఆ ఉగ్రత నుంచి రక్షించబడలేకపోతే ఏమండి, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంతమంది మనకు తెలిసిన వారు ఉన్నా ఆ ఉగ్రత నుంచి తప్పించే నాథుడు లేనే లేడు. కాబట్టి ఈరోజు ఎన్నో వాగ్దానాలు ఎన్నో ఉండాలి, కానీ ఈరోజు నీకు ఇస్తున్న ఒక ప్రామిస్ ఏంటంటే, నీవు రక్షించబడుదవో. దేని నుంచి? సాతాను చేతుల నుంచి రక్షించబడతావు, నరకాన్ని నుంచి రక్షించబడతావు, పాపము నుంచి రక్షించబడతావు, అనగా పాపము నుంచి విడుదల పొందుతావు. ఎస్, చేస్తున్నటువంటి పాపమే, శాపమే నీ కుటుంబానికి ఉగ్రతగా ఉరిగా మారింది.
దాని నుంచి తప్పించడానికి ప్రభు 2000 సంవత్సరాల క్రితం ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఎందుకు రక్షణకు దూరంగా ఉంటున్నావు? బాప్తిసానికి దూరంగా ఉంటున్నావు? దేవుని ఉగ్రత కొని తెచ్చుకోకండి చేతులారా. కుటుంబంలో ఉగ్రత పాలవద్దు. మీ కుటుంబం ఆ ఉగ్రత పాలవటానికి కారణం నువ్వు అవ్వద్దు. అక్కడ రాయబడిన మాట మరొకసారి ఏమని రాయి ప్రభు అంటే, యేసు రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి, ఆయన అంటే యేసు ప్రభు, ఆయన ద్వారా అనగా యేసు ద్వారా ఉగ్రత నుంచి రక్షించబడుదుము. ఇప్పుడు సమాధాన స్థితి పొందుతావు. ఇప్పుడు సమాధాన స్థితి రండి, యేసు రక్తపు నీడలోనికి రండి, రక్షణ నీడలోనికి రండి, పాపము శాపాన్ని విడిచిపెట్టండి. మీరు చేయవలసిన పనేమి లేదు. నీ హృదయములో యేసును చేర్చుకో. నీ హృదయంలో యేసుకు చోటి, అందరికీ చోటు ఇచ్చావు కానీ యేసుకు చోటు లేదు. ఆశీర్వాదాలు పొందుతున్నావు, స్వస్థతలు పొందుతున్నావు, ఈ మేలులన్నీ పొందుతున్నావు, కానీ ఉగ్రత నుంచి తప్పించుకోలేకపోతున్నావు. తొందరగా తప్పించుకో, ఈ సంతోష సమాధానాన్ని పొందుకో, గొప్ప రక్షణ పొంది ప్రభు కృపను అనుభవించు. ఈ వాగ్దానం నీకు నీ పిల్లలకే కలుగునుగాక. మహాగణుడా, మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన వాడా, నీకు వందనములు, స్తోత్రములు. ఇదిగో ఈరోజు వాగ్దానం ద్వారా నీ బిడ్డలతో మీరు మాట్లాడారు నాయన. ఉగ్రత నుంచి మీరు రక్షించబడుదురు అని మాట్లాడావు నాయన. నీ రక్తము వలన కడగబడిన వారని ఎవరైతే ఈ వాగ్దానం వింటున్న వారికి రక్షణ లేదో, యేసు రక్తములో నా ప్రభా కడగబడలేదో, వారిని తప్పకుండా ఇప్పుడే దర్శించండి. ఇప్పుడే నీ వైపుకి త్రిప్పండి, ఉగ్రత నుంచి కాపాడండి. ఆ ఉగ్రతలో పడిపోకుండా నాయనా, ఆ ఉగ్రత తట్టుకోలేము. భయంకరమైన అగ్నిగుండం, ఆ వేదనము చాలా భయంకరమైనది. అక్కడ చావు దొరకదు. ఎస్, ఏమి దొరకని పరిస్థితి. రెండవ మరణం అతి ఘోరమైనది అన్నారు. దాని నుంచి తప్పకుండా నీ బిడ్డలను తప్పించి రక్షించమని ఈ మంచి వాగ్దానం వారి జీవితాల్లో ఉగ్రత నుంచి రక్షించే కృపనిమ్మని, ఈ దిన పరిచర్యంతట్లో నీ బిడ్డలకు తోడే ఉండమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండునుగాక. ఇంకా అనేక మంది ఉగ్రతలకి లోనైపోతున్నారు. వారి నుంచి రప్పించడానికి వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. వాళ్ళు రక్షించబడుదురు మీ ద్వారా. God bless you.